తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఆర్టీసీ డిపో ఎదుట నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు నిరసన చేపట్టారు. ఎన్ఎంయూఏ సభ్యులు ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరై మధ్యాహ్న భోజన విరమణ సమయంలో గేటు ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎం శేఖర్, రాష్ట్ర ఏపీపీడీ నేషనల్ మజ్దూర్ యూనియన్ పిలుపు మేరకు రెండో రోజు ఎర్ర బ్యాడ్జీలతో నిరసన చేపట్టినట్లు తెలిపారు. తమ న్యాయపరమైన సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. హయ్యర్ బస్సుల స్థానంలో ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రీజనల్ నాయకులు P Ramanaiah, depot president D Polaiah, secretary AN Manyam, P Subrahmanyam, chief adviser Shankaraiah, working president Rajesh, Suresh, NM Reddy, youth నాయకులు రాజయ్య, మధు, కరుణ, రమేష్, రవి, కళ్యాణకృష్ణ, సునీల్, డిపో ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్న పద్మల అమ్మాయి ఈ రోజు లిఫ్ట్ అయింది, 100 లోపల ఉన్న వాళ్ళు. అలాగే ఈరోజు మన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రెండో రోజు ధర్నా చేశాము. ఈ ధర్నా నిన్న ఎక్కువ మంది వచ్చారు, ఈ రోజు ఎక్కువ మంది వచ్చి విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే మన రాష్ట్ర కమిటీ పిలుపు ఈ రోజు రెండు రోజులు ఎర్రబ్యాచ్లు, తర్వాత ఏముంటుందో నెక్స్ట్ పిలుపు ఒకవేళ సమ్మెలో పోమన్నా పోయేదాన్ని రెడీ ఉండాలి అందరూ. ఇంకోటి ఏంటంటే రాష్ట్రంలో మన జనరల్ సెక్రటరీ గారు కష్టపడినట్టు మనం కూడా లీడర్గా బాధ్యత తీసుకున్నప్పుడు కష్టపడి ఆయన మన జనరల్ సెక్రటరీ గారు ఈ మన యూనియన్ ఆఫీస్లో ఉండి వాళ్ళే సొంత పనులు వదులుకొని యూనియన్ పనిచేస్తున్నారు. అలాగా మనం కూడా కొన్ని స్వార్థాలు పక్కన పెట్టుకొని యూనియన్ పనిచేసి మనం రాష్ట్రంలో నెంబర్ 1గా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. National Mazdoor Union, National Mazdoor Union, National Mazdoor Union.